అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి డిసెంబర్ 10, 11, 12, 13 తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభవార్తలు కన్యా రాశి వారు వినబోతున్నారు అనేటటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందామండి. మరి కన్యా రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి అండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురువుగారు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ చాలా చక్కగా ఒక్క రోజులో సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారండి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. 9381918252 సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. చెప్పాలంటే కొన్ని అదృష్టాలైతే మీ జీవితంలోకి స్వాగతం పలకబోతున్నాయి. ఇకపై మీరు నిజం చెప్పాలంటే నక్కతోక తొక్కినట్లే అని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది వ్యక్తుల కారణంగా కొన్ని విషయాల్లో జరిగేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఎవరా వ్యక్తులు, వారి ద్వారా నష్టాలు, కష్టాల, సమస్యల ఏంటి, కలిసి వస్తుందా, అసలు ఏ విధంగా ఆ అదృష్టాలను దక్కించుకోవాలి, దీని గురించి మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటి అనేవి కూడా ఇక్కడ క్లియర్గా ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. ముందుగా మీరు చాలా మంచివారు, హుందాగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే చిన్నపిల్లల మనస్తత్వంతో ఉంటారు. అంటే చిన్నపిల్లల మనస్తత్వం ఎవరికి ఉంటుందండి? ఆ యొక్క పసిపిల్లలకు ఉంటుంది. అంటే పసిపిల్లలకు మనసును దైవంతో పోలుస్తారనమాట. అంటే కల్లా కపటం లేకుండా ఎదుటివారితో కొంచెం నవ్వుతూ, ఎదుటివారు మాట్లాడారంటే ఎదుటివారితో నవ్వుతూ మనం కూడా తిరిగి మాట్లాడేయడం, కొంచెం నమ్మినట్లుగా వారు మనకు కనిపించారంటే వారి ద్వారా 2-3 విషయాలు మనకు తెలిసాయంటే మన గురించి మనం మొత్తం విషయాలన్నీ కూడా వారితో చెప్పేయడం. అంటే మనకు ఉన్నటువంటి లోతులు పాతులు అనేవి కూడా మనకు ఏంటనేది తెలుసు, కానీ అవి కూడా వారితో షేర్ చేసుకుంటూ ఉంటాం. అయితే నేను ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని పసిపిల్లలతో ఎందుకు పోల్చానంటే, పసిపిల్లలు ఎలా ఉంటారంటే తెలియకుండా అన్ని విషయాలను కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, వారికి తెలిసింది ఏదైనా ఉంటే అది వారి గురించి మొత్తం చెప్పేస్తూ ఉంటారు. అంటే కాస్తంత స్నేహం చూపించారంటే కొత్త వ్యక్తులైనా కానీ వారితో తెలియనటువంటి విషయాలు, వారికి తెలియనటువంటి విషయాలన్నీ కూడా వీరు చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి వెంటనే ఎదుటి వ్యక్తులను చాలా ఈజీగా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అదొకటి ఏంటంటే ముందుగా ఈ రాశివారు మార్చుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే మీరు ముఖ్యంగా ఎవరినైతే నా వాళ్ళని చెప్పి అనుకుంటూ ఉంటున్నారో, అంటే బంధుమిత్రుల్లోనే మీకు ఎక్కువగా శత్రువులు ఎక్కువగా ఉన్నారండి. అంటే శత్రువులు అని చెప్పి ఎందుకు మొహాన చెప్పాల్సి వచ్చిందంటే, కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ ముఖాన్ని ఎవరూ కూడా మేము శత్రువులము, లేదంటే మేము వాళ్ళ మొహానే ట్యాగ్ వేసుకొని మేము శత్రువులం మీ ముందు తిరుగుతున్నాం అని చెప్పి రాసుకోరు. అదేంటంటే మనమే గుర్తుంచుకోవాలి. అంటే అలాంటి వ్యక్తులు మనం గుర్తించాలి. అది కూడా ఎలా గుర్తించాలంటే కనుక మనకి ఏదైనా కానీ ఒక సమస్య, ఒక కష్టమో వచ్చింది అనుకోండి, ఏదైనా సంతోషం వస్తే వాళ్ళు భరించలేరు. మనకు కష్టం వస్తే బాగుండని చెప్పి మనకైనా అంటే మన ముందు బాగుంటారు, కానీ మనకు కష్టం వస్తే బాగుండని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు.
అయితే ధైర్యాన్ని ఇవ్వాల్సింది పోనిచ్చి కష్టంలో మనకి ఇంకాస్త కష్టాన్ని మిగిలిచ్చేలా మాట్లాడుతూ ఉంటారు. మనకు అవసరమైనప్పుడు మాత్రమే ఏదైనా కానీ, అంటే వారికి అవసరమైనప్పుడు వారు చక్కగానే ఉంటారు, మనతో బాగా మూవ్ అవుతారు. కానీ ఆ అవసరాలు లేనప్పుడు, మనతో మంచిగా ఉండాల్సినప్పుడు, ధైర్యంగా అందివ్వాల్సినప్పుడు అవసరాలన్నీ కూడా తీర్చుకొని వాళ్ళు మనల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఏదో అవసరమైనప్పుడు మన దగ్గరకు వచ్చేవాళ్ళు. అలాంటి వాళ్ళు కేవలం వారి పనులు గడుపుకోవడం కోసం మాత్రమే మన దగ్గరకు వస్తున్నారు తప్ప నా అనుకునేటటువంటి ఆ బంధం కోసం వారి యొక్క జీవితంలో వాళ్ళు బంధాన్ని కలుపుకోవడం కోసం రావడం లేదని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా ఈ 4 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మానసిక స్థితి అనేది కూడా ఎలా ఉంటుందంటే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నేను ఎవరికి అన్యాయం చేయను, భగవంతుని నమ్మాను, నేను కష్టపడుతున్నాను, నా కష్టానికి తగిన ఫలితం భగవంతుడు ఇస్తాడని చెప్పి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. మీ ఆలోచన పద్ధతి అనేది, ఆలోచన విధానం అయితే ఏదైతే ఉందో అది కరెక్టేనండి. చాలా న్యాయంగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. కానీ సమాజం అలా ఉండడం లేదే. సమాజం అనేది మనల్ని చాలా చిన్న చూపు చూస్తుంది. కాబట్టి మీకున్నటువంటి మీ పరిస్థితులను మీరు ఎదుర్కొనేటప్పుడు కొంచెం మీరు అంటే మౌనంగా మెత్తగా ఉంటే ఈ లోకం మనల్ని పడేస్తుందండి. కాబట్టి మీరు కొంచెం ధైర్యంగా నిలబడాలి. నిలబడి ఎవరికి ఏ విధమైనటువంటి సమాధానం ఎలా ఇవ్వాలి, ఎలాంటి సమస్య వస్తే మనం ఎలా నిలబడాలి, ఆ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, మనల్ని కష్టాల పాలు చేస్తున్నటువంటి వ్యక్తులతో మనం ఎలా మూవ్ అవ్వాలి, వారితో ఎలా లెఫ్ట్ అవ్వాలి అక్కడ నుండి, ఇటువంటి విషయాలు కొంచెం చాకచక్యంగా ఉండాలి. అలాగే మీ పరిస్థితులు ఎదుర్కోవడంలో కొంచెం మీరు కొన్ని విషయాలు తప్పు చేస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే ఏం తప్పు చేస్తున్నాం మేమని చెప్పి మీరు అనుకుంటే వినండి. ఇప్పుడు మనం ఏంటంటే మానవ జన్మ ఎత్తాము, కొన్ని కర్మలను అనుభవించాలి. అనుభవించడానికి భగవంతుడు మనకు ఈ భూమి మీద మనకు మానవ జన్మనిచ్చాడు. అయితే మానవ జన్మలో మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఫలితాలను అనుగుణంగా చేసుకొని వాటిని అనుసరించి ఈ జన్మలో మనకు కొన్ని కష్టాలు వస్తాయి, సంతోషాలు వస్తాయి. అయితే కష్టాలు వచ్చినప్పుడు మన కర్మ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది. అంటే మన కోసం సంతోషం అనేది చాలా దగ్గరలోనే ఉంది అనే విషయాన్ని గుర్తుంచకుండా భగవంతుని దోషం చేస్తున్నారు. భగవంతుని దూషిస్తే మాత్రం అది కొన్ని మనకు తెలియనటువంటి పాపాలను చేసిన వాళ్ళం అవుతామండి. ఎప్పుడైనా కానీ చీకటి పడిందంటే ఖచ్చితంగా తెల్లవారుతుంది కదా. అలాగే మనం చీకటిలోనే అయితే ఉండిపోం కదండి. చంద్రుడు వచ్చాడు కదా అని చెప్పి సూర్యుడు రాకుండా ఉంటాడా? అలా అయితే జరగదు. అలాగే మనకు కష్టం వచ్చిందని చెప్పి మనం కష్టంలోనే అయితే ఉండిపోము, ఖచ్చితంగా కష్టం నుండి బయటపడతాము. అయితే ఏంటంటే మీకు కొంచెం ఎక్కువగా ఈ మధ్యకాలంలో కష్టాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ కష్టాలు మీరు దాటుకుంటూ వచ్చారు. కష్టాల్లో మిమ్మల్ని మీరు దహించేసుకున్నారు. అంటే మానసిక క్షోభను ఎక్కువగా అనుభవించారండి. అది బంధువులతో చెప్పుకోలేరు, స్నేహితులతో చెప్పుకోలేరు. ఏంటంటే మీకు ఇష్టమైనటువంటి అన్ని పనులు, ఇష్టమైనటువంటి వస్తువులను వీటిని అన్నీ కూడా వదిలేసుకున్నారు. ఎందుకంటే కుటుంబం కోసం, కుటుంబ బరువు బాధ్యతల కోసం ఏంటంటే చాలా రకాల మీకు ఇష్టమైనటువంటి పనులను, ఇష్టమైనటువంటి వస్తువులను, ఇష్టమైనటువంటి కొన్ని బంధాలను కూడా వదిలేసుకున్నారు. అది మానసిక పరంగా చాలా క్షోభను అనుభవించారు.
అయితే మీకు సంబంధించి మీకు ఏ విధంగా అయితే మీకు నా అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి నుండి మీరు కొన్ని కష్టాలు ఎదుర్కోవడం, మీరేంటంటేనండి చాలా అమాయకంగా ఆలోచిస్తూ ఉంటారంటే ఇప్పుడు నేను ఎవరినైనా ఏదైనా అన్నాను అనుకోండి, తిరిగి వారు ఏదైనా చేస్తే నాకు ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బంది అవుతుంది కదా, లేదంటే నా అనుకున్నటువంటి బంధం అనేది నాకు వాళ్ళు కూడా ఉండరేమో, లేదంటే వారిని ఏదైనా వారు చేసినటువంటి తప్పును బయట పెడితే వాళ్ళు నాతో మాట్లాడరేమో, మళ్ళీ వాళ్ళు నాతో మాట్లాడకపోతే ఆ సపోర్ట్ అనేది లేకపోతే నేను ఎలా ఉండాలి, ఇలా ఆలోచిస్తూ అమాయకంగా ఉంటారు. ఎప్పుడైనా కానీనండి మనం అమాయకంగా ఆలోచించకూడదండి. మన బలహీనత ఎలా ఉంటుందంటే మనం ఎవరితో అయినా మాట్లాడితే ఎంత, మాట్లాడకపోతే ఎంత, వాళ్ళకి అవసరమైనప్పుడు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం అటువంటి బంధాలను ఫ్యూచర్లో కూడా మనం అటువంటి బంధాలను పెట్టుకొని వారిని నమ్మి మనం ఎలా తిరగాలి చెప్పండి? వారిని నమ్మి మనకు సంబంధించినటువంటి విషయాలను వాళ్ళతో ఎలా పంచుకోవాలి? కాబట్టి ఈ విషయాల్లో మీరు చాలా రకాల తప్పులు చేస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ధనం అనేది కొంచెం తక్కువగా ఈ 4 రోజుల్లో నిలబడుతుంది. కుటుంబం కోసం కష్టాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తులు మీరు వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళ అవసరాలను తీర్చడం, వారికి ఒక హోదాని కల్పించడం అనేది మీకు చాలా అంటే చాలా జీవితం అంతా కూడా ఇలాగే సరిపోయింది. ఒక కొవ్వొత్తిలాగా మీరు కరిగిపోతూ వెలుగునందిస్తున్నారని చెప్పుకోవాలి ఓవరాల్గా చెప్పాలంటే. ఆ విధంగా కష్టపడేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. ఇక మీకు చిన్నప్పటి నుండి కూడా ఊహ తెలిసిన దగ్గర నుండి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, సమస్యలు ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాటుకుంటూ దాటుకుంటూ ఒక కష్టం దాటారంటే మరలా ఇంకో కష్టం అనేది మీకోసం కాచుకొని కూర్చొని ఉంటుంది. అది అలా దాటారంటే మరొకటి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. అలా మీరు ప్రతిదాన్ని కూడా పట్టుకుంటూ దాటుకుంటూ వచ్చి లైఫ్లో సంతోషాలు, సుఖాలు పడడం అనేది మర్చిపోయారండి. అసలు ఒక మాట చెప్పాలంటే, గుర్తుంచుకోవాలంటే మనం సంతోషం మనలోనే ఉంటుంది, భగవంతుడు మనలోనే ఉంటాడు. ఇప్పుడు ఏంటంటే దూరపు కొండలు నునుపని చెప్పి కొంతమంది ఏంటంటే మన పక్కనే ఉన్నటువంటి గుడికి కాదని చెప్పి ఎక్కడో ఉన్నటువంటి తీర్థయాత్రలు చేసి వస్తూ ఉంటారు. అయితే అలా కాదండి, ముందు మనలో ఉండాలి, దేహశుద్ధి ఉండాలి. ఇంటి పక్కన భగవంతుడున్నా లేదంటే ఇంకెక్కడో భగవంతుడున్నా ఇద్దరూ ఒకటే. కాబట్టి మనం ఎక్కడ మొక్కున్నా కూడా అదే పుణ్యం వస్తుంది. డబ్బులు ఖర్చు పెట్టుకొని అంత చేసుకున్నా కూడా మనకి ఏమీ రాలేదని చెప్పి బాధపడే కంటే కూడా ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి చక్కగా మీకు ఏ ఆలయం అయితే దగ్గరలో ఉంటుందో, ఏ స్వామి అయితే మీకు దగ్గరలో ఉంటారో ఆ స్వామివారి దర్శనాన్ని ప్రతినిత్యము కూడా ఈ రాశివారు చేసుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఈ రాశివారు శని భగవానుడికి సంబంధించినవి కానీ, లేదంటే సూర్య భగవానుడికి సంబంధించినవి కానీ, లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి పూజలు, అలాగే ప్రతిరోజు కూడా దైవం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసినట్లయితే మీకున్నటువంటి కర్మ ఫలితాలు, మీకున్నటువంటి కష్టాలు చాలా వరకు తీరిపోతాయండి. అయితే కొన్ని ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఇంట్లోనే చక్కగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకున్నట్లయితే కూడా మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి సమస్యలు కూడా తీరిపోతాయి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, మేము ఎన్నో పూజలు చేస్తాం, ఎన్నో వ్రతాలు చేస్తాం, ఎన్నో నోములు నోచుకున్నాం, కానీ మాకు అనుకున్నటువంటి కోరికలు రావడం లేదు, మేము అనుకున్నటువంటి కోరికలు నెరవేరక సమస్యలనే ఎప్పుడూ ఎదుర్కొంటున్నాం అని చెప్పి అనుకుంటారు. కానీ మీరు చేసుకున్నటువంటి ఆ మంచి పనులు, మంచి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని తప్పకుండా బ్రతికిస్తాయండి.
తప్పకుండా మిమ్మల్ని కాపాడతాయి కూడాను. కాబట్టి ఆనందం, ఐశ్వర్యం అంటే కేవలం డబ్బు, హోదా ఇవే కాదండి. మనకు భగవంతుడు నిద్రలేచిన వెంటనే మనం నిద్రలేచామంటే మనకు భగవంతుడు ఈరోజు ఒక అవకాశం ఇచ్చాడు, ఇస్తున్నాడనే అని చెప్పి అనుకోవాలి మనసులో. అలాగే మనం చేసేటటువంటి పనులను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఏదో చేసేసి అది భగవంతుడే చేపించాడు, భగవంతుడే చేయబోతున్నాడు ఇలా అనుకోవడం అది మన మూర్ఖత్వం అవుతుంది. ఏదైనా కానీ మనిషికి పశువుకి తేడా ఏంటంటే జ్ఞానం. పశువుకు లేనటువంటిది మనుషులకి ఇచ్చింది జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి అంత అమాయకంగా కూడా ఎవరూ కూడా ఆలోచించరు. ఈరోజు నేను ఈ పని చేయాలనుకుంటున్నానని చెప్పి మీరు ఎలా అయితే ఈరోజు ఫోన్ చూసుకుంటున్నారో, ఫోన్కి ఏ విధంగా సమయాన్ని గడుపుతున్నారో, అలాగే అనవసరమైనటువంటి మాటలు, అనవసరమైనటువంటి చాటింగ్లు, సోషల్ మీడియాలో గడపడాలు, ఇవన్నీ కూడా ఒక మనిషికి అవసరం లేకపోయినా కూడా ఏ విధంగా అయితే మాకు టైం లేదండి, మేము దీపం పెట్టుకునేంత టైం కూడా లేదు, బయటికి వెళ్ళి గుడికి వెళ్ళాల్సినంత టైం కూడా లేదు, మా ఇంట్లో మాకు సరిపోతుందని చెప్పి అనుకుంటారు కొంతమంది. కానీ మనం చెయ్యదలుచుకుంటే ఏ పనైనా కూడా చేయొచ్చండి. కాబట్టి మనకున్నటువంటి సమయంలోనే మనం తింటున్నాం, ఫ్రెండ్స్తో గడుపుతున్నాం, అలాగే అనవసరమైనటువంటి పాతకానీలన్నీ పెడుతున్నాం. మరి ఇంత సమయాన్ని వృధా చేస్తున్నటువంటి మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి ఏ స్వామి ఉంటే ఆ స్వామి దర్శనానికి వెళ్ళి రావడం పెద్ద కష్టమేం కాదండి. కాబట్టి మీరు ఈ విధంగా చేసి చూడండి, మీ జీవితంలో చాలా రకాల సమస్యల నుండి మీరు బయటపడిన వారు అవుతారు. అలాగే మీ ఆనందం అనేది, సంతోషం అనేది మీలోనే ఉంటుంది. ఈ విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. కాబట్టి శత్రుభయం, శత్రునాశనం కోసం హనుమాన్ చాలీసా పఠించండి. ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. మీ బాధలు మీరు దూరం చేసుకున్న వారు అవుతారు, మీ సంతోషాలు మీరు దూరం చేసుకుంటున్నారు. కానీ సంతోషాన్ని మీ మనసులోనే ఉంచుకోండి. సంతోషం ఎప్పుడూ కూడా మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా బ్రతికివ్వదండి. కొన్ని కష్టాలు వచ్చినప్పుడే కష్టాల నుండి మనం తగినటువంటి గుణపాఠాలు నేర్చుకుంటాం. కాబట్టి కష్టాలు కూడా రావాలని చెప్పి అనుకుంటూ ఉండండి. కేవలం మేము సంతోషంగానే ఉండాలని చెప్పి అనుకోకండి. సంతోషం ద్వారా మనం ఏది కూడా పొందలేం. కొన్ని కష్టాలు, బాధలు ఎదురైతేనే ఫ్యూచర్లో మనకు అటువంటి సమస్యలు, కష్టాలు ఎదురైతే వాటి నుండి మనం ఎలా బయటపడాలనేది భగవంతుడు మనకు నేర్పిస్తాడు. అలాగే
ఈ 4 రోజుల్లో కొన్ని విషయాల్లో కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అంటే జీవితంలో మీకున్నటువంటి చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎవరు ఏం చెప్పినా కూడా ఈ 4 రోజులు అసలు నమ్మకండి. ఎందుకంటే కొంతమంది వల్ల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదైనా కానీ మీ ధైర్యాన్ని అసలు కోల్పోకండి. ఇక మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఆ పని వెంటనే మొదలు పెట్టేయండి. మీరు ఇప్పుడు ఏ పని మొదలు పెట్టినా కూడా తప్పకుండా అందులో విజయం అయితే సాధిస్తారు. అలాగే ఒకసారి పని స్టార్ట్ చేసే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని స్టార్ట్ చేయండి. దానివల్ల ఏంటంటే పనిలో మీకు ఎలాంటి అడ్డంకులు అనేవి కనిపించవు, మీకు బాగా కూడా కలిసి వస్తుంది. అలాగే ఈ 4 రోజులు రావి చెట్టు లేదా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించుకోండి. దానివల్ల కూడా మీకు ఏంటంటే ధన సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ 4 రోజుల్లో మీకు ధనానికి సంబంధించినటువంటి లోటు కనిపిస్తుంది. కాబట్టి ధన సమస్యలు లేకుండా ధనలాభం అనేది కలగడానికి, లక్ష్మీ కటాక్షం పొందడానికి రావి చెట్టు లేదా తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకోండి. ఇంట్లో డబ్బుకు మాత్రం ఎటువంటి లోటు అనేది కనిపించదు. కాబట్టి ఇంత మంచి అవకాశం కాబట్టి అసలు వదులుకోకండి. కొన్ని విషయాలు ఏంటంటే మనం తెలియక చేస్తాం, కానీ కొన్ని విషయాలు తెలిసినా కూడా చేయం, అది మన పొరపాటు అవుతుంది. కాబట్టి కొన్ని విషయాల్లో కొంత నిర్లక్ష్యంగా ఉండకుండా కొంత అప్రమత్తంగా ఉండడం మంచిది. అలాగే ఈ రోజుల్లో మీరు చిన్న చిన్న ప్రయాణాలు పెట్టుకుంటారు. చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఉన్న వారందరితో కూడా సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి అనేది మీకు బాగుంటుందండి. ఆదాయం కూడా మీరు ఆశించినటువంటి స్థాయిలో ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి కొంత చిన్నపాటి ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక బయట వారితో మరీ ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. కొత్త వ్యక్తులు పరిచయాలు ఏర్పడతాయి. ఆత్మవిశ్వాసం మరీ ఎక్కువగా కొన్ని విషయాల్లో మంచిది కాదు. దానివల్ల మీరే నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీ భాగస్వామితో కలిసిమెలిసి ఉండండి. దానివల్ల భార్యాభర్తల బంధం అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ అస్సలు భయపడకండి. ముందు మనం భయమే మనల్ని తినేస్తుంది. కాబట్టి ధైర్యంగా ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉండండి. దానివల్ల మీకు అదృష్టం అనేది వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలు కూడా దూరం అవుతాయి. సమస్యల నుండి మీరు కొన్ని విషయాలు కూడా తెలుసుకుంటారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే PM అనే అక్షరాలతో పేర్లున్న వారితో కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. ఎందుకంటే వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మిమ్మల్ని బాగా అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేయాలని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టారు. మీ ముందు మంచిగా ఉండబోతున్నారు. అలాగే మీ వెనకాల మాత్రం కొన్ని విషయాల్లో చెడు తలపెట్టబోతున్నారు. ఇక మీరు మంచిగా బ్రతుకుతుంటే కూడా ఆ వ్యక్తులు అనేవారు ఓర్వలేరు. కాబట్టి వారితో మాత్రం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండక తప్పదు. ఇక మీరు కొత్త పనిని మొదలు పెట్టాలనుకుని కనుక భావించినట్లయితే బుధవారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే త్వరలోనే మీ పనులన్నీ కూడా మీరు చాలా అద్భుతంగా పూర్తి చేస్తారు. అలాగే కొన్ని రోజుల్లో మీరేంటంటే అనుకోనటువంటి కొన్ని కొత్త విషయాలను కూడా తెలుసుకుంటారు కొంతమంది వ్యక్తుల ద్వారా. ఇక ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, చిన్నపాటి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా అన్ని రంగాల వారికి, రాజకీయ పరంగా కూడా, సినీ రంగ పరిశ్రమ వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈ యొక్క రాశి జాతకులకు ఈ 4 రోజుల్లో కూడా చాలా అంటే మీరు అనుకున్నటువంటి విషయాల్లో, కొత్త విషయాల్లో మరింత ఎక్కువగా అభివృద్ధి సాధిస్తారు. అలాగే తెలియనటువంటి విషయాలను తెలుసుకుంటారు. అలాగే కుటుంబ పరంగా కూడా శాంతి, సౌఖ్యం, ఆనందం వెల్లివిరుస్తాయండి. మరి ఈ విధంగా అయితే ఈ రాశి జాతకులకు ఈ 4 రోజుల్లో మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను, అలాగే మీరు చేరుకోవాలనుకున్నటువంటి గమ్యాన్ని చాలా చక్కగా చేరుకుంటారు. మరి తెలుసుకున్నారు కదా మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి, ఏ వ్యక్తులను దూరం పెట్టాలి, అలాగే ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలనే విషయాలను కూడా తెలుసుకున్నారు కదా. అలాగే మీరు పాటించవలసినటువంటి పరిహారాలు అనేవి ఏవీ లేవండి. మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కేవలం ఇంట్లో దీపారాధన, అలాగే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం చేసుకుంటే సరిపోతుంది. అన్ని పరిహారాలతో సమానంగా ఇవి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవి రెండూ చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజు కాకపోయినా రాబోయే రోజుల్లో మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పును చూసి తప్పకుండా సంతోషిస్తారు.